Telangana రైతు పోరాటం అనేది నిజాం పాలనలో భూస్వాముల అన్యాయాలకు వ్యతిరేకంగా జరిగిన గొప్ప పోరాటం. ఈ పోరాటంలో అమరుడైన దొడ్డి కొమరయ్య త్యాగం ఎప్పటికీ మరువలేనిది. పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగున జరిగిన ఈ సంఘటన telangana చరిత్రలో ఒక మలుపు తిప్పింది. దొడ్డి కొమరయ్య త్యాగం. దొడ్డి కొమరయ్య telangana సాయుధ పోరాటంలో తొలి అమరుడు. భూమి కోసం, బతుకు కోసం నిలబడ్డారు. నిజాం రాజు దొరల అన్యాయపు పరిపాలన ఎదిరించారు. telangana రైతు పోరాటం భూస్వాముల దోపిడీకి వ్యతిరేకంగా పోరాడిన యోధుడు దొడ్డి కొమరయ్య అని రమాకాంత్ కరగల్ల పలు విషయాల్ని వెల్లడించారు. telangana సమాజంలో మార్పులు తీసుకొచ్చింది నేను ఆర్ఎస్పీ టీజీ అధ్యక్షుడిగా ప్రమాణం చేస్తున్నాను. రైతులకు మరియు ఓటర్లకు ప్రయోజనం చేకూర్చడానికి నా వంతు కృషి చేస్తాను. telangana లోని నాయకులందరికీ వార్డు సభ్యుని నుండి పార్లమెంట్ సభ్యుని వరకు, అసెంబ్లీ సభ్యుని వరకు అర్హత కలిగిన గౌరవప్రదమైన స్థానంలో ఉన్నవారికి నా విన్నపం, మీ సేవలను గుర్తించకపోతే మీ అర్హత ఆధారంగా సరైన స్థానాల్లో ఉంచడానికి నేను మీకు మద్దతు ఇస్తాను. ఉత్సవ కమిటీ నిర్వాహకులను మరియు ఆసక్తి ఉన్నవారిని చలో ఢిల్లీకి ఆహ్వానిస్తున్నాను. మూడు వందల సంవత్సరాల మహోన్నత వేడుక ఢిల్లీలో మహాదేవిజీ జంకర్ సాహెబ్ ఆధ్వర్యంలో భారీగా జరుగుతుంది. దొడ్డి కొమరయ్య ఉత్సవానికి సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మేము ముప్పై ఒకటిన కూడా ఢిల్లీకి రండి. మహారాణి అహిల్యాదేవి సేవల్ని దేశమంతా తెలియజేద్దాం. మణి విడుదల చేసిన వీడియో ద్వారా తెలిపారు.
telangana అందరికీ నమస్కారం. యావత్ telangana ప్రజానీకానికి ఈరోజు ముఖ్యంగా దొడ్డి కొమరయ్య యొక్క తొంభై ఎనిమిదవ జ జయంతి ఉత్సవాన్ని telangana ప్రభుత్వము మహోత్సవ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో యావత్ telangana లో కూడా జరుపుకోవడానికి ఒక చక్కటి అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ ఉత్సవానికి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క కార్యరూపం దాల్చడానికి ప్రయత్నించడం ప్రయత్నించినటువంటి అన్ని కమిటీలకు కూడా రాష్ట్రీయ సమాజ్ పక్ష telangana రాష్ట్ర అధ్యక్షుడిగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే telangana రైతు పోరాటము గురించి సోదరి సోదరిమణులందరికీ కూడా ఈ విషయంగా telangana రైతు పోరాటం అనేది ఒక నిజాం పాలనలో భూస్వాముల అన్యాయాలకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమము. ఈ పోరాటంలో తొలి అమరుడు, తొలి వేగచుక్క telangana యొక్క బడుగు బలహీన వర్గాల సామాజిక వర్గానికి చెందినటువంటి దొడ్డి కొమరయ్య గారు కడివెండి గ్రామంలో పుట్టి తర్వాత ఈ భూస్వామ్య ప్లస్ ఈ రాచరికపు వ్యవస్థకు బలైనటువంటి యావత్ telangana రైతాంగ పోరాటంలో బలైనటువంటి తొలి అమరుడిగా గుర్తించబడినటువంటిది. అదేవిధంగా పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగున జరిగిన ఈ సంఘటన telangana చరిత్రలో ఒక గొప్ప మలుపు తిప్పింది. ఈ దొడ్డి కొమరయ్య యొక్క త్యాగము, దొడ్డి కొమరయ్య telangana సాయుధ పోరాటంలో తొలి కావడానికి, భూమి కోసం, ఈ telangana బతుకు కోసము ఆయన యొక్క జీవితాన్ని బలైన సందర్భంగా గవర్నమెంట్ కూడా ఇవాళ అఫీషియల్గా చేసుకోవడానికి జీవో పాస్ చేసింది. అదే ఈరోజు యావత్ telangana ప్రాంతంలో రవీంద్రభారతిలో కానివ్వండి, సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో కానివ్వండి, గ్రామ గ్రామాన వాడ వాడలు కూడా చేసుకుంటున్నారంటే మన యొక్క రైతుల యొక్క ఆవశ్యకత ఎంత ఉంది. సో రైతు అన్నదాత కాబట్టి ఆయనను గుర్తించాల్సిన అవసరం ఉంది. సో నిజాం రాజు దొరల అన్యాయపు పరిపాలనను ఎదిరించాడు. telangana రైతు పోరాటము భూస్వాముల దోపిడీకి వ్యతిరేకంగా జరిగింది. నిజాం పాలనను ఎదిరించి telangana సమాజంలో యొక్క గొప్ప మార్పులకు కూడా పాటుపడిన పాటుపడినటువంటి ఈ అంశము గురించి నేను రాష్ట్రీయ సమాజ్ పక్ష telangana ప్రెసిడెంట్గా పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు అంటే రైతుల రైతులు మరియు ఓటర్లు ప్రయోజనానికి చేకూర్చడానికి నా వంతుగా నేను కృషి చేస్తానని, మీ మీ యొక్క గౌరవ స్థానాల్లో ఏవైతే అర్హతలు ఉంటాయో మీ యొక్క అర్హతలకు కూడా మీ ఆధార్ మీ సేవలను గుర్తించి వాటి ఆధారంగా మీకు మీకు సరైనటువంటి స్థానంలో ఉంచడానికి రాష్ట్రీయ సమాజ్ పక్ష telangana స్టేట్ అధ్యక్షుడిగా నేను మీ అందరికీ కూడా ఆహ్వానం చేస్తున్నాను. అదేవిధంగా ఈ ఉత్సవ కమిటీలు అందరూ కూడా చలో ఢిల్లీ మూడు వందల త్రిశ త్రిశతాబ్ది మహోత్సవాన్ని ఢిల్లీలో Mahadev Jankar R S P founder national president ఆయన ఆధ్వర్యంలో మహోత్సవం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సదవకాశాన్ని యూటిలైజ్ చేసుకొని ఢిల్లీకి భారీ సంఖ్యలో వచ్చి అహల్య పుణ్యశ్లోక మహారాణి అహల్యాదేవి యొక్క సేవలు, సమాజానికి చేసిన సేవలు, పన్నెండు జ్యోతిర్లింగాలను ఆమె పునరేకీకరించినటువంటి గొప్ప మహా శక్తిశాలి ధీరురాలైనటువంటి మహారాణిని కూడా తెలుసుకోవడం అవసరము. ఆమె యొక్క సేవలను యావత్ భారతదేశానికి కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలాంటి సుపరిపాలన కోసం telangana ప్రజలు కూడా కోరుకుంటున్నారు. రైతులకు, ఓటర్ దాతలకు సేవలు అందించడానికి వచ్చేటటువంటి వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ వరకు ఎవరైతేనంటే అర్హతలు కలిగిన వ్యక్తులు ఉంటేనంటే ఖచ్చితంగా రాష్ట్రీయ సమాజ్ పక్ష అనేది వారికి వెన్నుదన్నుగా ఉంటుంది. ఈ రాష్ట్రీయ సమాజ్ పక్ష యొక్క నినాదం కూడా సత్యశోధన్, సమాజ్ ప్రబోధన్, రాష్ట్ర సంఘటన, సత్యాన్ని శోధించడము, సమాజానికి బోధించడము, రాష్ట్రాన్ని జాతిని ఏకీకరించడం అనే నినాదంతో వెళ్తుంది. కాబట్టి సో మా స్లోగను ప్లస్ మా వాయిస్ కూడా హరహర మహాదేవ్, గర్గర్ మహాదేవ్. ప్రతి ఇంటికి ఒక లీడర్ కావాలి, దేశానికి ఒక భవిష్యత్తు నిర్మాణాని కోసం పాటుపడాలని ఇదే విధంగా సాధారణంగా ఎవరైతే లీడర్లుగా ఎదుగుతున్నారో వారికి ఆహ్వానం పలుకుతున్నాను. జై హింద్.